ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన sai భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఇంకే ఈరోజు వీడియోలోకి వెళదాం. ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు శ్రీరామనవమి తల్లి, నువ్వు రాత్రిలోపు ఒక్కసారి ఈ కథను విను. అంతేకాకుండా ఈ వీడియోలో ఉన్న ఈ ఫోటోని ఒక్క నిమిషం పాటు నువ్వు చూడు తల్లి. నేను చెప్పబోయే ఈ మాటను కూడా నువ్వు అనుకొని చూడు. నిజంగా నీ జీవితంలో ఈ రోజే ఈ రాత్రికే ఒక అద్భుతం అనేది జరుగుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number six three zero three zero eight seven double nine five. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళదామండి. శ్రీరామనవమి సందర్భంగా అండి, నిజంగా ఎంతోమంది గుడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా గుడికి విరాళాలు ఇవ్వటం కానీ, అంటే కళ్యాణానికి, పెళ్ళికి ఆయన ఖర్చులకి వాళ్ళ వాళ్ళ వంతు ఎంతైతే ఉందో అంత ఇవ్వటం కానీ గుడికి వెళ్ళినప్పుడు కూడా ప్రతిసారి కూడా జరుగుతూ ఉంటుందండి, వాళ్ళ వాళ్ళ శక్తికి తగినట్టుగా. అలా కుదరని వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు అని అంటే, నిజంగా మన ఇంట్లో మనం పూజలు చేసుకుంటూ ఉంటాం శ్రీరామనవమి రోజున. ఆ శ్రీరాముడిని తలుచుకొని ఈరోజు మీరు గుడికి వెళ్ళడానికి వీలు కాలేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో మీరు ఒక పదకొండు రూపాయలు ఆయన కోసం తీసి ఒక పసుపు కలర్ క్లాత్లో మూట కట్టి మీరు ఏదైతే కనుక ఒక విషయాన్ని కోరుకుంటున్నారో, ఏదైతే జరగాలని అనుకుంటున్నారో ఆ విషయం గురించి పదకొండు రూపాయలను తీసి పసుపు కలర్ క్లాత్లో, లేదంటే వైట్ కలర్ క్లాత్ ఉన్నా కూడా పసుపు రాసేసి మీరు చక్కగా దాన్ని తడిపి ఆరేసి ఈరోజు రాత్రిలోపైనా సరే పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు, యాభై ఒకటో లేదంటే నూట ఒక్క రూపాయలు మీ వల్ల ఎంతైతే కుదురుతుందో అంత రాసి అంత వేసి ఆ పసుపు క్లాత్లో మూట కట్టి మీ పూజ గదిలో పెట్టండి. నిజంగా అండి, మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందువల్లంటే ఈ కథ ఒక కథ చెప్తానండి మీకు, చిన్న పిల్లవాడి కథ అనమాట. నిజంగా అండి, ఆంజనేయ స్వామి ఎంత భక్తితో ఉంటాడో, శ్రీరాముడు అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. ఆయన శ్రీరాముని నామాన్ని జపించని రోజు అంటూ ఏమీ ఉండదు. అలాంటిది ఆ చిన్న పిల్లవాడండి, నిజంగా శ్రీరాముడు అంటే ఆ పిల్లవాడికి అంత ఇష్టం అండి. ఇంతకీ కూడా శ్రీరాముడి గురించి పెద్దగా అతనికి తెలియదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దా దేవుడి మీద నమ్మకం అనేది ఉంటుంది. అలాగే ఆ పిల్లవాడికి శ్రీరాముడు అంటే ఇష్టం. శ్రీరామ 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 అని అనుకుంటూ ఉంటాడండి ఎప్పుడు కూడా. వాళ్ళ అమ్మ నాన్న అడుగుతారనమాట, ఏంట్రా ఎప్పుడు చూసినా శ్రీరామ శ్రీరామ అని అనుకుంటూ ఉంటావు, నీకెవరు చెప్పారు ఇలా అనుకోవాలి అని అంటే, లేదమ్మా నాకు ఆ దేవుడు అంటే చాలా ఇష్టం నాకు అని చెప్పి.
అని అలాగా అతను ఎప్పుడూ కూడా అండి శ్రీరామ శ్రీరామ అని అని అనుకుంటూ ఉండేవాడు అనమాట. అలాగా అలా అనుకోవడం చూసి వాళ్ళ అమ్మా నాన్న కూడా నిజంగా ఈ పిల్లవాడికి శ్రీరాముడు అంటే ఇష్టమని, నాన్న నీకు శ్రీరాముడు అంటే ఎవరో తెలుసా అని అడిగినప్పుడు అతను అవునమ్మా నేను ఫ్రెండ్స్ చెప్తుంటే విన్నాను కానీ నాకు పెద్దగా తెలియదు ఆయన గురించి అని చెప్పి ఆ పిల్లవాడు తెలిసినంత వరకు కూడా ఆ శ్రీరాముడిని పూజించడం అంటే మనసులో అనుకుంటే సరిపోతుందండి. అంటే అండి అలా అనుకోవడం కూడా నిజంగా ఎంతో ప్రేమాభిమానాలతో భక్తితో అనుకుంటే అండి నిజంగా ఆ శ్రీరామచంద్రుడే కిందకి తిరిగి దిగి వస్తాడండి. ఈ శ్రీరామనవమి రోజున మనం ఇలా తెలుసుకుంటున్నాము అని అంటే ఇది నిజంగా చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. అందరము కూడా అండి మనం ఎన్నో పూజలు పరిహారాలు చేయడానికి ఈరోజు పెద్ద పెద్ద గుళ్ళకు వెళ్ళడానికి చేస్తూ ఉంటాం. ఆ పిల్లవాడండి తను ఏం చేశాడు, ఎలాంటి గుడికి వెళ్ళాడు, ఏం పూజలు చేశాడు ఏమీ తెలియదు. కానీ అతను చేసే ఒక విషయం ఏంటి అని అంటే తనను రోజు కూడా అండి శ్రీరామ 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 అని అనుకోవడం. అలాగా ఇలా ఇలా శ్రీరామనవమి రోజున అతను ఏం చేసేవాడు అని అంటే అండి అతనికి తెలిసిన ఒక విషయం అండి, అంటే తన ఫ్రెండ్స్ చెప్పారనమాట, ఇలాగా శ్రీరాముడి జాతకం అనేది ఒకటి ఉంది, ఆయన పుట్టిన తేదీ నుంచి రాశి ఫలాల నుంచి ఆయన పుట్టిన జాతకం అనేది కనుక ఆ ఫ్రెండ్స్ వాళ్ళ పుస్తకాల్లో అలాంటి జాతకాన్ని పెట్టుకోవడం అనేది జరిగిందండి. ఇంకా ఆ పిల్లవాడు కూడా అలా చూసి మరి అంటే శ్రీరాముడికి సంబంధించిన ఎలాంటి విషయాలైనా సరే, అంటే శ్రీరాముడికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టమని, ఆంజనేయ స్వామి శ్రీరాముడు భక్తుడని ఇలా తెలిసిన దగ్గర నుంచి సీతమ్మ వారిని ఇష్టపడడం, శ్రీరాముడిని ఇష్టపడడం, ఆయన సోదర సహోదరులైన లక్ష్మణుడిని భరతుడిని ఆయన సహోదరులందరినీ కూడా ఇష్టపడడం, ఆ పిల్లలు ఆ పిల్లవాడు అన్నీ తెలుసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా శ్రీరాముడికి సంబంధించినంత వరకు కూడా అంతగా పెద్దగా తెలియని ఒక విషయం పిల్లల ద్వారా అతను తెలుసుకుంటూ ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు కూడా చెప్తూ ఉన్నారు. కానీ పిల్లలండి ఒకసారి ఏం చేశారు అని అంటే ఇలాంటి జాతకాన్ని మన ఇంట్ మన పుస్తకాల్లో పెట్టుకుంటే మంచిది, మనం ఎప్పుడైనా సరే ఇలాంటి జాతకాన్ని మనం చూస్తే మంచిది అని. శ్రీరాముడి జాతకం అంటే నిజంగా చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. ఈ శ్రీరామనవమి రోజున మీరు నెట్లో సెర్చ్ చేసినా కూడా మీకు క్లియర్గా కనిపించలేదని అనుకున్న వాళ్ళు మీరు నెట్లో సెర్చ్ సెర్చ్ చేసినా కూడా మీకు ఈ జాతకం అనేది వస్తుంది. ఇది మీరు ఒకసారి ఒక్క నిమిషం పాటు రాత్రిలోపు మీరు చూడగలిగితే నిజంగా అండి ఎలాంటి వాళ్ళైనా సరే మారడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ పిల్లవాడండి ఫస్ట్ నుంచి కూడా అతను కొన్ని పనుల కొన్ని పెద్దవాళ్ళ మాటలు వినకుండా ఉండడం అలా చేస్తూ ఉన్న మనిషి ఆటోమేటిక్గా మారాడు అని అంటే అలాగా వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టమైన పిల్లవాడిలాగా మారడానికి ఇతను చేసే చిన్న చిన్న విషయాలండి. అది అది కూడా ఆ టైం అనేది వచ్చేసరికి ఆ శ్రీరాముడిని తలుచుకోవడం వల్ల అతని జాతకమే మారిపోయింది. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారనమాట, ఏంటి నాయన వాళ్ళ అతను తనతో పాటు చదువుకునే పిల్లలకి కూడా తన గురించి చెప్పడం, శ్రీరాముడి గురించి చెప్పడం, ఇలాంటి శ్రీరామనవమి రోజున మనం ఇలా చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళకి వీలైనంత వరకు కూడా సహాయం చేయడం, లేదంటే ఒక పదకొండు రూపాయల మటుకు తను ఎప్పుడైనా సరే శ్రీరామనవమి రోజు తీసి పక్కన పెట్టడం, అది లేని వాళ్ళకి సహాయం చేయడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడండి. అలాగే మీ అందరూ కూడా మీ పిల్లల గురించి చదువు కోసం ఎవరైతే కనుక సరిగ్గా చదువుకోవడం లేదు, వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది తక్కువగా ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ శ్రీరాముడి జాతకాన్ని మీరు వాళ్ళకి ఒక చిన్న లామినేషన్ లాగా చేసిచ్చి మీరు ఏదైనా సరే వాళ్ళ పుస్తకాల్లో పెట్టడం కానీ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అంతేకాకుండా మనందరము కూడా అండి రాత్రిపూట రాత్రి ఈరోజు పడుకునే లోపండి ఆ శ్రీరాముని నామాన్ని శ్రీరామ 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 అని చెప్పి ఈరోజు రాత్రి పడుకునే లోపు మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చండి, నూట ఎనిమిది సార్లు దగ్గర దగ్గర, అంటే ఒక ఐదు నిమిషాల పాటు పది నిమిషాల పాటు మనం అనుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అది మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు లెక్క పెట్టుకొని జపమాలతో కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక గింజలు చిక్కుడు గింజలు కానీ, ఏదైనా గోధుమలు కానీ, ఏదైనా గింజలు కందిపప్పు గింజలు కానీ తీసుకొని నూట ఎనిమిది సార్లు లెక్క పెట్టుకొని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీ పిల్లల జీవితంలో మీరు అనుకున్న దానికంటే మార్పులు రావడం, ఇంకా ఆ పిల్లవాడండి ఆటోమేటిక్గా వాళ్ళ అమ్మా నాన్న మీద ఎంతో ప్రేమతో నిజంగా వాళ్ళ ఆ దేవుడి స్వరూపమే వాళ్ళ అమ్మా నాన్నలాగా మారిపోయారండి. వాళ్ళ అమ్మా నాన్నని ఎక్కువగా ప్రేమించడం, ఎప్పుడైతే కనుక ఆ శ్రీరాముడి ఆలోచన అనేది అతనికి వచ్చిందో అతనికి ఉన్న మంచి మంచి గుణాలన్నీ కూడా ఆ పిల్లవాడు ఫాలో చేయడం అనేది జరిగింది. శ్రీరాముడు కూడా అంతే కదండి, తల్లిదండ్రుల మాట జవదాటలేదు, చక్కగా సహోదరులకి మంచి అన్నగా ఉండేవాడు, మంచి భర్తగా ఉన్నాడు. అలాగే ఆ పిల్లవాడు కూడా చక్కగా ఫ్రెండ్స్ అందరికీ తగిన సహాయం చేయడం, అమ్మా నాన్న మాట వినడం అలా చేస్తూ ఉండేవాడు అనమాట. అందువల్ల ఈరోజు రాత్రిలోపు మీరు ఈ స్క్రీన్ షాట్ని, అంటే మీరు ఈ శ్రీరామచంద్రుని జాతకాన్ని మీకు వీలైతే కనుక రాత్రిలోపే లామినేషన్ చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు పిల్లలకైనా సరే కనీసం ఒకరు ఒక్క నిమిషం పాటు చూస్తూ శ్రీరామ శ్రీరామ అని అనుకోమని చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా ఆ పిల్లవాడి జీవితంలో వచ్చిన మంచి మంచి మార్పులన్నీ కూడా మన పిల్లల్లో వస్తాయి. మనలో కూడా మంచి మార్పులు రావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.